వచ్చింది. ఏయ్ ఏయ్ ఇప్పుడు సభ ఏయ్ మ- కాదు ఏయ్
బాగా మంచం అంటే భయంకరమైంది ఇక.
నీ కుటుంబంలో, మన కుటుంబంలో ఒక్కొక్కసారి మనమే ఇంట్లో అందరికి ఒక రకంగా చూడం. ఒకరికి పెద్దోడికి ఒక రకంగా చూస్తాం, చిన్నోడికి ఒక రకంగా చూస్తాం. ఇప్పుడు వాడికి చెప్పినా నేను ఆడ మాట మీకంటే ముందు మాట్లాడేటప్పుడు మాట్లాడితే మీరు ఇప్పుడు ఒక ఇవాళ తొమ్మిది తారీఖు, ఇవాళ పది తారీఖు, ఒక తారీఖు చూడంగానే మనం అది చూసుకోగానే ఎన్ని రోజులు వర్కింగ్ డేస్ ఉన్నాయి, ఎన్ని రోజులు హాలిడేస్ ఉన్నాయని తెలుస్తుంది. తెలిసినప్పుడు ఉంటే ఇప్పుడు జరిగింది సెవెన్ సెవెన్ వాళ్ళు చేసిండ్రు, నైన్. అరే ఇవాళ సమాజ్ ఏయ్ ఇప్పుడు కాంట్రాక్టర్ నొప్పి అవుతుందా, కాలేజీకి నొప్పి అవుతుందా?
ఇద్దరికి
మరి కాలేజ్ వరకు అంత బాధ్యత లేదా?
కాలేజ్కి నొప్పి అవుతున్నది.
లేదా మాకు
కాలేజ్ అడగాలి కదా. అదే అరే నీ మళ్ళీ కాలేజ్ వాడు మంచోడు ఉన్నాడు, కాంట్రాక్ట్ చెడ్డాడు ఉన్నాడు నీకు.
నీకు ప్రిన్సిపల్ ఎంప్లాయ్ కాలేజ్ అబ్బా, కాంట్రాక్టర్ కాదు.
వీళ్ళు డైరెక్టర్ అనుకుంటే రాజు అనుకుంటే దెబ్బల కొదవనా? డైరెక్టర్ అనుకుంటే ఫస్ట్ ఇయర్ కాంట్రాక్టర్ వాడా లేకపోతే తీసేస్తామని అయ్యాడా అయ్యాడా రవి?
కావాలి కదా. నేను ఆఖరికి వచ్చినా మళ్ళీ ఏమైనా తీసుకోపోతే లంచ కొడుక.
మరి గదే ఆలోచించాలి.
ఇగో ఒక విషయం, ప్రైవేట్ సెక్టర్ లో మీరు ఒక విషయం గుర్తుంచుకోండి.
నేను పోతారా, నేను సార్తో మాట్లాడతా లైన్లో.
మీరు ఒక్క కాడంటే కాదు, ఇది ప్రైవేట్ సెక్టర్ లో జరిగే పని. ప్రైవేట్ సెక్టర్ లో మనము అందరితో పాటు మనం ఉండాలి. మనము అందరూ ఎట్లుంటే అట్లా ఉండాలి. నేను ఒక విషయం చెప్తున్నా, మిగతా విషయం మీకు ఏడు తారీఖు అన్నారు, ఏడు తారీఖు కంటే వచ్చేలాగా చేయమని చెప్తున్నా. ఇప్పుడు ఒకటి తారీఖు రెండు తారీఖు అంటే కొన్ని సందర్భాల్లో అదే ఒక అట్లాగా.
అరే మళ్ళీ ఏడు తారీఖు అంటే మూడు తారీఖు పోయి
ఓకే. ఈరోజు ఐఐటిలో పనిచేస్తున్న కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు అందరు కలిసి ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ కారణం ఏంటంటే ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళకి సరైన సమయంలో సరిగా వేతనాలు వేయకపోవడం అనేది మొదటి కారణం. రెండవది ఏంటంటే వాళ్ళకి ఈఎస్ఐపిఎఫ్లలో అవకతవకలు జరిగినాయి, దాన్ని పట్టించుకోకపోవడం, యాజమాన్యం స్పందించకపోవడం, కాంట్రాక్ట్ వాళ్ళు కూడా సరైన సమయానికి సరిగా ఈ యొక్క కార్మికులకు యోగక్షేమాలు చూసుకోకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అదంతా బాధ కలిగే ఈ రోజు ధర్నా నిర్వహించడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఇంకా కొందరు భూములు పోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా ఇంకా ఉద్యోగాలు తీసుకోలేరు, వాళ్ళని కూడా తీసుకోవాలి, బతుకు తెరువు. భూమి కోల్పోయి వాళ్ళు నిరాశ్రయులుగా మీరు మిగిలిపోయారు కాబట్టి ఒక నిచ్చినము ఇద్దరిని తీసుకోలేమంటే బయట వాళ్ళని తీసుకుంటున్నారు కదా ఇంకా వందల మందిని. అదేదో ఇక్కడ వాళ్ళని తీసుకుంటే పోయినందుకు వాడు పని చేసుకున్నందుకు మన జీవితానికి ఒక సార్థకత ఉంటుందనే ఉద్దేశంతో ఖచ్చితంగా వాళ్ళను కూడా తీసుకోవాలి. ఈ లోకల్లో ఉన్న వాళ్ళు, భూములు పోయిన వాళ్ళను ఒకరి కాక ఇద్దరిని తీసుకుంటే తప్పేం లేదు. బయట వాళ్ళని తీసుకునేది ఏదో ఇక్కడ వాళ్ళని తీసుకుంటే న్యాయం జరుగుతుందని చెప్పేసి అని ఈ యొక్క డిమాండ్ పెట్టడం జరిగింది. మరి ఇంకోటి ఏంటంటే తీసుకున్నది హౌస్ కీపింగ్ వాళ్ళను వాళ్ళని అటెండర్ పని చేయించడము, ఆ అటెండర్గా ఉన్న వాళ్ళను ఇంకా వేరే పనులు చేయించడం, అట్లా డబల్ డబల్ పనులు చేయించకుండా ఎవరిని ఏ పని గురించి తీసుకున్నారు, అటెండర్లను అటెండర్ పని చేయించండి, హౌస్ కీపింగ్ వాళ్ళని హౌస్ కీపింగ్ పని చేయించండి, గార్డెన్ వాళ్ళని గార్డెన్ పని చేయించండి, డ్రైవర్లను డ్రైవర్ పని చేయించండి.
టార్చర్ చేస్తారు.
ఎవరి పని వాళ్ళకి చేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన పోలీసు వాళ్ళు కూడా, డిఎస్పీ గారు కూడా, సిఐ గారు, మన ఎస్ఐ గారు వాళ్ళందరూ వచ్చేసి యజమానంతో మాట్లాడినారు.
ఏమన్నారు చర్చలో?
డి డిఆర్ ఐఐటి ఏఆర్ డిఆర్లు డీన్ వాళ్ళు కూడా వచ్చిర్రు. వాళ్ళందరి సమన్వయంతో ఈ యొక్క డిమాండ్ వాళ్ళ ముందు పెట్టడం జరిగింది. సానుకూలంగా స్పందించారు. సత్వరమే చేయాల్సిన వాటిని ఇమీడియట్ గా చేస్తాం, ఇంకా కొన్ని చేయాల్సినవి అంటే అవి మాట్లాడి వాటిని మా పరిగణలో పెట్టేసి వాటిని కూడా సాధ్యమయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పారు. కొన్ని లేబర్ వాళ్ళతో కూడా మాట్లాడి డిస్కస్ చేసి చేయాల్సినవి ఉన్నాయి, అవి కూడా చేస్తాం. వెంటనే మరొకసారి ఇలాంటి ప్రాబ్లం రానియకుండా చూస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా ఇక్కడ దాదాపు ఒక ఐదు వందల మంది పనిచేస్తున్నారు ఆయా కాంట్రాక్ట్ కార్మికులు.
ఎంతమంది కార్మికులు పనిచేస్తారు?
కాబట్టి మేమందరం అందరూ కూడా ధన్యవాదాలు. మీడియా మిత్రులకు, పోలీస్ వారికి, వచ్చిన ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేసిన వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తాం.
కానీ ఒక్కటి మాత్రం నిజము, మీరు పని మంచిగా చేసి మిగతా ఏం అడిగినా దానికి అర్హత ఉంటుంది. మీరు పని చేయక పని దొంగలైతే మాత్రం మీకు ఎవ్వడు కూడా సాయం చేయడు. మీ అన్న కూడా మీ పని
పని చేస్తున్నాం కాబట్టి అడుగుతున్నాం. పని చేయకపోతే.